ఈ ప్రశ్న మనలో చాలామందిని ఆలోచనలో పడేస్తుంది కదా. జీవితంలో ఎప్పుడూ ఏం జరుగుతుందో చెప్పలేం. అలాంటప్పుడు మన కుటుంబానికి ఒక ఆర్థిక భరోసా ఉండటం ఎంత ముఖ్యం. దానికోసమే కదా ఈ ఆర్థిక భద్రత అనేది. సరే, ఇందాక మనం అనుకున్న సమస్యకు పరిష్కారంగా ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ ఒక మంచి ప్లాన్ను అందిస్తోంది. కేవలం నామమాత్రపు ప్రీమియంతోనే అసలు ఇది ఎలాంటి భద్రతనిస్తోందో ఇప్పుడు చూసేద్దాం. అవును, కరెక్ట్గా చూశారు. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అది కూడా సంవత్సరానికి పూర్తి కవరేజీ. అంటే లెక్కేసుకుంటే రోజుకు ఒక రూపాయి కన్నా కొంచెం ఎక్కువ అంతే. ఎంత అందుబాటులో ఉందో చూడండి. ఇక్కడ అసలు విషయం ఉంది చూడండి. ఇంత తక్కువ ప్రీమియంకు ఎంత కవరేజ్ వస్తుందో తెలుసా? ఏకంగా పది లక్షల రూపాయలు. నిజంగా ఇంత తక్కువ ప్రీమియంకు ఇంత పెద్ద మొత్తంలో రక్షణివ్వడమే ఈ ప్లాన్ స్పెషాలిటీ. మరి ఈ ప్లాన్ తీసుకోవాలంటే ఎవరు అర్హులు? చాలా సింపుల్ అండి. పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు మధ్య ఉండి ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంకులో ఒక అకౌంట్ ఉంటే చాలు, ఎవరైనా ఈ పాలసీని తీసుకోవచ్చు. సరే, ఇప్పుడు ఈ ప్లాన్ కింద మనకు ఎలాంటి ప్రయోజనాలొస్తాయో వివరంగా చూద్దాం. ఇది కేవలం డెత్ బెనిఫిట్ మాత్రమే కాదు, దానికంటే చాలా ఎక్కువ. ఒక్కసారి లిస్ట్ చూడండి. ప్రమాదం జరిగినప్పుడు కేవలం ఒకే ప్రయోజనంతో సరిపెట్టకుండా చూడండి, హాస్పిటల్ ఖర్చులు, పిల్లల చదువు, ఫ్యామిలీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, ఇలా చాలా రకాలుగా ఈ ప్లాన్ అండగా నిలుస్తుంది. ఇందులో ఉన్న మెయిన్ బెనిఫిట్ ఇదే. ఒకవేళ ప్రమాదం వల్ల పాలసీదారు మరణించినా లేదా పర్మనెంట్గా డిసేబుల్ అయినా వాళ్ల ఫ్యామిలీకి లేదా నామినీకి పూర్తి బీమా మొత్తం అంటే పది లక్షల రూపాయలు అందుతాయి. యాక్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే మన ముందుకొచ్చే పెద్ద ఖర్చు హాస్పిటల్ బిల్లులు. ఈ ప్లాన్లో ఒకవేళ హాస్పిటల్లో జాయిన్ అయి ట్రీట్మెంట్ తీసుకుంటే, అంటే ఇన్ పేషెంట్గా ఉంటే అరవై వేల రూపాయల వరకు అయ్యే ఖర్చులను క్లెయిమ్ చేసుకోవచ్చు. అంతేకాదండోయ్, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వకుండా బయట ట్రీట్మెంట్ తీసుకున్నా సరే, అంటే ఓపీడీ ఖర్చుల కూడా ముప్పై వేల రూపాయల వరకు కవరేజ్ ఇస్తున్నారు. ఇది ఈ ప్లాన్ ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందో చూపిస్తుంది. ఇది నిజంగా చాలా ముఖ్యమైన ప్రయోజనమండి. అనుకోనిది జరిగి పాలసీదారు చనిపోతే వాళ్ల పిల్లల చదువుకు ఎలాంటి ఆటంకం రాకుండా ఇద్దరు పిల్లల వరకు లక్ష రూపాయల ఎడ్యుకేషన్ బెనిఫిట్ అందుతుంది. ఇది కుటుంబ భవిష్యత్తుకు ఎంత భరోసానో కదా. సరే, బెనిఫిట్స్ గురించి తెలుసుకున్నాం. అయితే ఏ పాలసీ తీసుకున్నా దాని లిమిటేషన్స్ కూడా మనం క్లియర్గా తెలుసుకోవాలి. అప్పుడే మనం సరైన నిర్ణయం తీసుకున్నట్టు. సో ఈ ప్లాన్లో ఏవి కవర్ అవ్వవో ఇప్పుడు స్పష్టంగా చూద్దాం. ఇక్కడ ఒక ముఖ్యమైన తేడాను గమనించాలి. ఇది యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ మాత్రమే, లైఫ్ ఇన్సూరెన్స్ కాదు. అంటే కేవలం ప్రమాదం వల్ల జరిగే నష్టాలకే ఇది వర్తిస్తుంది. అనారోగ్యంతో లేదా సహజ మరణం సంభవిస్తే ఈ పాలసీ కవర్ చేయదు. ఈ పాయింట్ చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి.
అలాగే మరికొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి. అవేంటంటే సూసైడ్ చేసుకోవడం, డ్రగ్స్ లేదా ఆల్కహాల్ ప్రభావంలో యాక్సిడెంట్కు గురవడం, ఏవైనా ఇల్లీగల్ పనుల్లో గాయపడటం, లేదా వార్, అడ్వెంచర్ స్పోర్ట్స్ లాంటివి. ఇలాంటి సందర్భాల్లో ఈ పాలసీ వర్తించదు. ఇంకొక ముఖ్య విషయం గుర్తుంచుకోవాలి. ఈ పాలసీ వ్యాలిడిటీ ఒక సంవత్సరం మాత్రమే. కవరేజ్ కంటిన్యూ అవ్వాలంటే ప్రతి ఏటా ప్రీమియం కట్టి రెన్యూ చేసుకోవడం తప్పనిసరి. ఈ ప్లాన్ గురించి అన్నీ తెలుసుకున్నాం కదా, మరి దీన్ని ఎలా తీసుకోవాలి? దానికోసం మూడు చాలా సింపుల్ పద్ధతులు ఉన్నాయి. చూడండి, ఈ పాలసీ తీసుకోవటం చాలా ఈజీ. ఒకటి, దగ్గర్లో ఉన్న పోస్టాఫీస్కు వెళ్ళొచ్చు. రెండు, ఇంట్లోనే కూర్చుని ఐపీపీబీ మొబైల్ యాప్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. లేదా మూడు, మీ ఇంటికి వచ్చే పోస్ట్మ్యాన్ దగ్గర మైక్రో ఏటీఎం ద్వారా కూడా ఈ పని పూర్తి చేయవచ్చు. ఇంతకంటే సింపుల్ ఏముంటుంది?
ఒకవేళ India Post Payments Bank account లేకపోతే దాని గురించి కూడా కంగారు పడాల్సిన పనిలేదు. కేవలం రెండు వందల రూపాయలతో వెంటనే ఒక డిజిటల్ సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసి ఆ తర్వాత ఈ ప్లాన్ తీసుకోవచ్చు.
ఇక ముగించే ముందు ఒక్కసారి మన కుటుంబం గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం. ఆర్థికంగా సిద్ధంగా ఉండటం అనేది ప్రతి కుటుంబానికి చాలా అవసరం. కాబట్టి మనం ఇప్పటిదాకా చూసిన ఈ వివరాలన్నీ బట్టి ఈ పాలసీ మన కుటుంబానికి అవసరమా? ఇంత తక్కువ ఖర్చుతో ఇంత భద్రత వస్తున్నప్పుడు దీన్ని మన ఫైనాన్షియల్ ప్లానింగ్లో ఒక భాగంగా చేర్చుకోవచ్చా? ఒక్కసారి ఆలోచించండి.